భారతదేశం అంతా ప్రపంచ స్థాయి గర్వించదగ్గ ముద్దుబిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి 76 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రతి గ్రామంలో ప్రతి తాడ కూడా ప్రతిసారి కూడా 26 జనవరికి మనము రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మన స్వతంత్రం వచ్చినాక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని ప్రజాస్వామ్య దేశాలను వాళ్ళ రాజ్యాంగాలను పరిశీలించి భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం అయితే బాగుంటుంది, ఇక్కడ ఉన్న ప్రజలకు ఏ రాజ్యాంగం అయితే బాగుంటుంది దాని మీద పరిశీలించి భారతదేశానికి ఇలాంటి రాజ్యాంగం కావాలని చెప్పి ఆయన కమిటీ ద్వారా భారతదేశానికి మంచి రాజ్యాంగాన్ని అందించిన గొప్ప వక్త భారతరత్న మన భారతదేశం ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అతనికి నివాళులర్పిస్తూ ఈరోజు ఆయన రచించిన రాజ్యాంగాన్ని ప్రతి ఏటా జరుపుకుంటాం కాబట్టి ఇలా 76వ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. దీని తరపున అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సాధించిన దాన్ని ఈరోజు అన్ని రకాల ప్రజలు కూడా దాన్ని స్వేచ్ఛ భారతదేశంలో స్వేచ్ఛగా హరిస్తున్నారు, స్వేచ్ఛగా ఉంటున్నారు. అంటే ఇలా రాజ్యాంగ స్ఫూర్తే మనకు. ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు, ఒక్క వర్గం కాదు, అన్ని రకాల వర్గాలు, అన్ని రకాల ప్రజలు కూడా ఇలా రాజ్యాంగాన్ని గౌరవించి స్వేచ్ఛగా మన భారతదేశంలో బతుకుతున్నారు. అంటే ఆ ఘనత మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చెప్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ, మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. 76వ సంవత్సరము మన భారత రాజ్యాంగము ప్రపంచంలో అత్యున్నతమైనది. దాన్ని మన పెద్దలు మనకు ఎన్నో త్యాగఫలంలో ఇది మనం సాధించుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మన రాజ్యాంగ ఆచరణలో వండుకుంటూ 76 సంవత్సరాల ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా భవిష్యత్తులో ప్రపంచంలో ఉన్నతంగా మన భారతావని ఉండాలని, అదే రకంగా తెలంగాణ కూడా దేశంలో నంబర్ 1 ఉండాలి. మన దేశంలో తో పోటీ కాదు, ప్రపంచంతో పోటీ ఉండి తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి చెందుతుంది. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా జరగని 1,78,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి రావడం గర్వకారణం. ఇది మన భారతదేశంలో నంబర్ 1 కాదు, ప్రపంచంలో నంబర్ 1గా పెట్టుబడులను తీసుకొస్తున్న మన తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి వర్గానికి కూడా మన రాజ్యాంగాన్ని ఈ ప్రతి వర్గం కూడా లబ్ధి పొందుతుంది. ఇప్పుడు కూడా అంటే అన్ని రకాలుగా అన్ని వర్గాలు కూడా నిరుద్యోగులు, ఉద్యోగ వర్గాలు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో రైతులు ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చెందుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి లబ్ధి చెందుతుంది. ఇది తన మన లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ ఫలాలు ఈ రోజు నుంచి ప్రతి ఫలాన్ని కూడా ఉన్నతంగా ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా చెందుతుంది. కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. ఎలాంటి కల్మషం లేకుండా ఎవరికి కూడా, అంటే ఏ పార్టీకి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఫలాలు ప్రతి ఒక్కరికి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.